SR7TV NEWS కి స్వాగతం. డాన్ బోస్కో సంస్థ సహకారంతో కాఫెడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సుమారు 400 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని కాఫెడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వరద బాధిత కుటుంబాలను ఆదుకునే దిశగా డాన్ బోస్కో సహాయ సహకారాలతో కాఫెడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సుమారు 400 మంది కుటుంబాలకు నిత్యావసర వస్తువులను భద్రాచలం నియోజకవర్గం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా గురువారం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాఫెడ్ సంస్థ పేదవారిని అన్ని విధాలుగా ఆదుకునేందుకు ముందుకు వస్తూ ఆదుకుంటుందని ఈ సందర్భంగా కాఫెడ్ సంస్థ డైరెక్టర్ లూర్దు రాజును తెల్లం వెంకట్రావు కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐలు తిరుపతిరావు, తిరుపతి రెడ్డి, ఫారెస్ట్ అధికారి ద్వాలియా, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గంపా రాంబాబు, కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షులు చిడం శివ, కాఫెడ్ స్వచ్ఛంద సేవా సంస్థ యానిమేటర్స్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV news reporter Tursa Chanti.
వాళ్ళ యొక్క సాంప్రదాయాలను, వాళ్ళకి సంబంధించిన ఎటువంటి అయినా కానీ వదిలిపెట్టకుండా వాటిని ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ యొక్క ఐడెంటిటీని వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ యొక్క సమాజంలో ఉంచుతూనే ఉండాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క చిన్న సమయానికి ధన్యవాదాలు. Thank you.
ఎప్పుడు కూడా ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళని జెన్యున్గా ఐడెంటిఫై చేసి వాళ్ళకున్న అవసరాల్లో కొంతవరకు అవసరాలు తీర్చడం ద్వారా వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఇదే విధంగా కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా మంచి కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తూ ప్రజలని ఇలా ఏజెన్సీ ప్రాంతంలో, మన గోదావరి పరివాహక ప్రాంతంలో మనం ప్రతి సంవత్సరం గోదావరి వల్ల ముంపుకు గురవుతూనే ఉంటాం. చాలా మంది ఫ్యామిలీస్ సఫర్ అవుతూనే ఉంటారు. వీళ్ళని ఇదే విధంగా ఆదుకోవాలని, ఈ స్పిరిట్ని ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు సహకారం ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తామని మాటిస్తున్నాను. Thank you.
Year year ఏదో ప్రోగ్రాం, ఎక్కడో విపత్తు జరుగుతూ ఆ విపత్తులలో వాళ్ళు పాల్గొనడం, వాళ్ళ సహాయంగా ఉండడం, దాంతోపాటు ఆదివాసీ గ్రామాల్లో చాలా వరకు వెనుకబడి అనేక రకాల ఇబ్బందులు పడుతూ వారు ఏం చేయాలి, వాళ్ళ అభివృద్ధిలో ముందుగా ఉన్నాయి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని ఈ క్యాబినెట్ సంస్థ చాలా వరకు ఒక సంస్థని వెంకటాపురం మండలంలో నెలకొని వారందరినీ అడుగుజాడల్లో చదువు కానించి వారి వ్యవసాయం వరకు ఎలా చేయాలి ఏమిటి, దాంతోపాటు ఎక్కడన్నా ఇలాంటి విపత్తులు జరిగితే వాళ్ళని తీసుకురావటం, వాళ్ళకి ఇవ్వటం, సహాయ సహకారం అందించడం. ఈరోజు చాలా వరకు డాన్ బోస్కో వారు మనం నిత్యావసర వస్తువుల్లో చాలా వరకు ఒక నెల రోజుకు సరిపడే వస్తువులు ఇవ్వటం అనేది ఆషామాషా కాదు. 12 సంవత్సరానికి 12 నెలలుంటే ఒక నెల సరిపడా నిత్యావసర వస్తువులు వాళ్ళే సరఫరా చేయడం చాలా ఆనందం. ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతాల్లో సహాయ సహకారాలు అందించే ఏ సంస్థలు ఉన్నా ఖచ్చితంగా గవర్నమెంట్ ద్వారా కానీ మన ద్వారా మన లోకల్ వారి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. మీరు పనిచేయండి, మీకు ఎంత కావాలో అంత ఇస్తామని లోకల్ వాళ్ళు మీకు అన్ని పార్టీలకు అతీతంగా, ఈరోజు పార్టీలకు అతీతంగా స్టేజీ మీద ఉన్నాం. పార్టీలుగా అధికారులకు అతీతంగా మన అధికారులు అందరం కూడా ఈరోజు మీకు ఇవ్వాలని, దాంతో మీడియా మిత్రులు సహాయ సహకారాలు అందించే వాళ్ళని కాపాడుకోవాలని నిజంగా ఈరోజు డాన్ బోస్కో కానీ క్యాపిటల్ వారి సంస్థ కానీ ఈరోజు చాలా వరకు మనం జీవిత గతంలో కూడా నాకు వాళ్ళకి నిత్యావసర వస్తువులు గొర్రెలు కూడా ఇచ్చినట్టున్నాం, మేకలు ఇవన్నీ ఇస్తే ఆ రోజు నేను రాలేకపోయాం. వాళ్ళకి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క మేకనిస్తే ఈ రోజు తెలుసు మనకు, ఒక మేకనిస్తే సంవత్సరానికి ఒక ఈత వస్తూ ఉంటుంది. మన రీసైక్లింగ్ చాలా వరకు అభివృద్ధి చేసే దాంట్లో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఆదివాసులను ఎలా అభివృద్ధి చేయాలి, వెనకబడిన జాతులను ఎలా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో అనేక రకాలుగా వారు ఏం చేస్తే కోళ్ళ పెంపకంలో కానీ, మేకల పెంపకంలో కానీ, ఎడ్ల పెంపకంలో కానీ మన ఇలా వాళ్ళని చేస్తే వాళ్ళు ఎలా.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మా ఊరు బొమ్మనపల్లి వరదకు బాగా లోనవుతుంది. ఏ గవర్నమెంట్కి చెప్పినా కానీ ఎవరు మమ్మల్ని ఇంతగా పట్టించుకోలేదు. ప్రతి సంవత్సరం 5గురు 10 మందికి కార్పొరేట్ సంస్థ వాళ్ళు సహాయం చేస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం మా ఊర్లో 130 గ్రామాలు, 130 ఇల్లులకి డాన్ బోస్కో సంస్థ ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా పెదరి సోడే జానకి, మావది బొమ్మనపల్లి. మావది చాలా ముంపు ప్రాంతం. మాకు బేక దాయనాకి అర్రి మన్ను వరద మత్తుకు అడవికి దాయటం తప్ప మాకు వేరే వేరే బేక దాయనకి అర్రి మన్ను కాబట్టి మాకు కార్పొరేట్ సంస్థ చాలా సహాయం తుంపుతందుకు చాలా ధన్యవాదములు. అంతే.
మాది దూలాపురం, వాజేడు మండలం, ములుగు జిల్లా. మేము గత వర్షాకాలంలో బాగా మాకు ఇబ్బందులు వస్తాయి. మా తరపున కాఫెడ్ సంస్థ వాళ్ళు మాకు ఆర్థికంగా సాయం చేస్తూ ఉంటారు.